ఓం శాంతి ఫ్రెండ్స్. ఈరోజు బాబా మురళిలో ఏం చెప్పారో తెలుసా? ఇప్పుడు విదేహీగా ఈ అభ్యాసం చేయాలంట. వినాశనమయ్యే మీ దేహాన్ని ప్రేమించక ఒక్క శివబాబానే ప్రేమించాలని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ అనంతమైన పాత ప్రపంచంపై వైరాగ్యం వచ్చిన వారి గుర్తులు ఇలా ఉంటాయంట. వారు ఈ కనులకు కనిపించే వాటిని చూస్తూ ఉన్న చూడనట్లు ఉంటారంట. ఇదంతా సమాప్తమైపోతుందని వారి బుద్ధిలో గుర్తుంటుందంట. వీరందరూ మరణించే ఉన్నారు. మేం శాంతిధామం సుఖధామాలకు వెళ్ళాలని భావిస్తూ ఉంటారంట. వారి మమకారం తొలగిపోతూ ఉంటుందంట. యోగంలో ఉంటూ ఎవరిలోనైనా యోగంలో ఉంటూ ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటే వారికి కూడా ఆకర్షణ కలుగుతుంది. జ్ఞాన నశ ఎక్కి ఉండాలి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు పాట ఏంటో తెలుసా? ఓం నమః శివాయ. పిల్లలైన మీకు తండ్రి లభించారు. వారి నుండి వారసత్వం లభిస్తూ ఉంది. అందుకే మీరు తండ్రిని స్మృతి చేస్తారు. మీకు శివబాబా లభించారు, ప్రపంచానికి లభించలేదు. ఎవరికి లభించారో వారు కూడా బాగా నడుచుకోవడం లేదు. బాబా ఆదేశాలు చాలా మధురమైనవి. ఆత్మాభిమాని భవ, దేహి అభిమాని భవ. వారు ఆత్మలతోనే మాట్లాడతారు. దేహి అభిమానులైన తండ్రి దేహి అభిమానులైన పిల్లలతో మాట్లాడతారు. తండ్రి వచ్చి పతితుల్ని పావనంగా చేస్తారు. అమరకథను వినిపిస్తారు. అది కూడా ఇక్కడే వినిపిస్తారు. అమరనాథులో వినిపించరు. ఇదే అమరకథ, సత్యమైన సత్యనారాయణ కథ. వారు వినాశన సమయం సమీపంగా ఉన్నప్పుడు వస్తారు. జగత్తుకంతా గురువు ఒక్క పరంపిత పరమాత్మ మాత్రమే అవ్వగలరు. వారు నిరాకారుడు కదా. దేవతలు కూడా మనుషులే, కానీ వారు దైవీ గుణాలు కలిగిన మనుషులైనందున వారిని దేవతలని అంటారు. జ్ఞాన మార్గంలో స్థితి చాలా స్థిరంగా దృఢంగా ఉంచుకోవాలంట. సాధ్యమైనంత ఎక్కువగా తండ్రిని స్మృతి చేయాలి. విదేహీగా తయారవ్వాలి. కనుక ఇక దేహం ఎందుకు ప్రేమించాలి అని బాబా అడుగుతున్నారు ఫ్రెండ్స్. శివబాబాతో ఎలా కలుస్తారు?
అందుకే ఓ ఆత్మల్లారా, స్వయాన్ని ఆత్మగా భావించి మేం శివబాబాతో కలుస్తామని బుద్ధిలో ఉంచుకోండి అని బాబా అర్థం చేస్తున్నారు. ఇది చాలా గొప్ప రహస్యం కదా. ఇప్పుడు పాండవులైన మీకు పరంపిత పరమాత్మతో ప్రీతి బుద్ధి ఉంది. మిగిలిన వారందరికీ ఎవరో ఒకరితో విపరీత బుద్ధి ఉంది. శివబాబా వారిగా అయిన వారికి అపారమైన సంతోషం ఉండాలి. డ్రామా అనుసారం రోజు రోజుకు జ్ఞాన పాయింట్లు గుహ్యమవుతూ పోతాయంట. అకస్మాత్తుగా ఏదైనా దుర్ఘటన మొదలైనవి జరుగుతూ ఉంటాయి. దానికి డ్రామా అని అంటారు. ఇది జరిగి ఉండరాదని అనరాదు. మమ్మ చివరి వరకు ఉండాల్సింది. మరి మమ్మ ఎందుకు వెళ్ళిపోయింది? డ్రామాలో ఏదైతే జరిగిందో అదే సరి అయినది. బాబా కూడా ఏం చెప్పినా అదంతా డ్రామానుసారమే చెప్తారు. డ్రామాలో నా పాత్ర ఇలా ఉంది అని బాబా కూడా డ్రామాపై ఉంచుతారు. ఏదైనా వ్యతిరేక కర్మ జరిగినా అది కూడా డ్రామాలో ఉంది. తర్వాత అది రైట్ అయిపోతుంది. మాయ ఉన్నంత వరకు వికల్పాలు తప్పకుండా వస్తాయంట. సత్యుగంలో మాయే ఉండదు, కావున వికల్పాల మాటే ఉండదు. తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి, మమకారం నశిస్తూ పోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బాబా మనకు ధారణ కొరకు ఏం చెప్పారో తెలుసా? జ్ఞాన మార్గంలో మీ స్థితిని చాలా శక్తివంతంగా చేసుకోవాలి, విదేహీలుగా అవ్వాలి. ఒక్క తండ్రి పైన మాత్రమే సత్య సత్యమైన ప్రీతి ఉండాలి. డ్రామా నిర్ణయంపై స్థిరంగా ఉండాలి. డ్రామాలో జరిగిందంతా రైట్, ఎప్పుడూ అలజడి చెందరాదు, ఏ విషయంలోనూ సంశయపడరాదు అని బాబా చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు బాబా మనందరికీ ఏం వరదానం ఇచ్చారో తెలుసా? దాతగా అయ్యి ప్రతి సెకండు ప్రతి సంకల్పంలో దానమిచ్చే ఉదార చిత్త మహాదాని భవ. దాతా పిల్లలైన మీరు తీసుకునేవారు కాదు, ఇచ్చేవారు. ప్రతి సెకండు ప్రతి సంకల్పంలో ఇవ్వాలి. ఎప్పుడైతే ఇటువంటి దాతగా అవుతారో అప్పుడు వారిని ఉదార చిత్తులు, మహాదానులని అంటారంట. ఇటువంటి మహాదానులుగా అయితే స్వతహాగా మహోన్నతమైన శక్తి ప్రాప్తిస్తుందంట. కానీ ఇచ్చేందుకు సొంత బండారం నిండుగా ఉండాలి. ఏమేం తీసుకోవాలో అదంతా తీసుకున్నారు, ఇక మిగిలింది ఇవ్వడమే. కనుక ఇస్తూ ఉండండి. ఇస్తూ ఉంటే బండారం ఇంకా నిండుతూ ఉంటుంది అని బాబా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకా బాబా చెప్తున్నారు, ప్రతి సబ్జెక్టులో ఫుల్ మార్క్స్ జమ చేసుకోవాలంటే గంభీరతా గుణాన్ని ధారణ చేయాలంట. ఫ్రెండ్స్, ఈరోజు బాబా మనకి మమ్మ గారి అమూల్యమైన మహావాక్యాలను కూడా వినిపించారు. నిరాకార పరమాత్మునికి బ్రహ్మ శరీరం రిజర్వ్ చేయబడింది. పరమాత్మ ప్రవేశించే సమయంలో ఆ శరీరంలోని కనులు కదలికలు మారిపోవు. కానీ మనం ధ్యానంలోకి వెళ్ళినప్పుడు కనులు నడవడికలు మారిపోతాయి. కానీ సాకార బ్రహ్మ పాత్రయే గుప్తమైంది. పరమాత్మ ఈ బ్రహ్మ శరీరంలో ప్రవేశించినప్పుడు వారికి శరీరం రిజర్వ్ చేయబడిందని ఎవ్వరికీ తెలియదు. అందువలన ఒక్క సెకండులో వస్తారు, ఒక్క సెకండులో వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవాలి అని మమ్మ చెప్పారు ఫ్రెండ్స్. ఆత్మ మరియు పరమాత్మల రూపం ఒకే విధమైన జ్యోతి రూపం. ఆత్మ మరియు పరమాత్మల సైజు కూడా ఒక్కటే. పోతే ఆత్మ పరమాత్మల గుణాలలో శక్తులలో వ్యత్యాసం మాత్రం తప్పకుండా ఉంది. ఇప్పుడున్న ఈ గుణాలన్నిటి మహిమ పరమాత్మనదే. భలే పరమాత్మ పాత్ర చేస్తూ ఉన్నా వారు స్వయం అతీతంగా ఉంటారు. ఆత్మ పాత్రలోకి వచ్చినప్పుడు పాత్రధారి రూపంలోకి వస్తుంది. కానీ పరమాత్మ పాత్రలోకి వచ్చిన కర్మబంధనం నుండి భిన్నంగా ఉంటారు. ఆత్మ పాత్రలోకి వచ్చినప్పుడు కర్మబంధనానికి వశమవుతుంది. ఆత్మ మరియు పరమాత్మలకు గల భేదం ఇదే అని మమ్మ చెప్పారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay friends, bye. Om Shanti.